Uh, ladies and gentlemen, we are honored to have with us Honorable Minister of Women and Child Welfare, Panchayati Raj and Rural Development, Dr. D. Anuseya Sitaka, uh, one of the most remarkable examples of woman power. As a young girl, she championed the cause of the oppressed and underprivileged. She studied law, practiced in the Warangal District Court help those who needed legal assistance, before she took a plunge to politics to serve the people. As an MLA from Mulugu, she would often carry groceries to the remote pockets to distribute among the poor and needy. Even after being a successful political leader, she has caught everyone's attention when she obtained a PhD in political science and I would like to quote her, which she has already said, but for everybody, you know, this was a quote after she got a PhD that in my childhood I never thought I would be an axalite. When I'm Naxalite, I never thought I would be a lawyer. When I'm lawyer, I never thought I would be MLA. When I'm MLA, I never thought I'll pursue my PhD. Now you call me Dr. Anusaya Suttaksataka, PhD in political science. సో ఐ రిక్వెస్ట్ హర్ ఫార్ అడ్రస్ స్పీచ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు అదేవిధంగా పెద్దలు రెస్పెక్టెడ్ మినిస్టర్ ఫర్ కోల్ అండ్ మైండ్స్ శ్రీజీ కిషన్ రెడ్డి గారు అండ్ సతీష్ చంద్ర గారు ఫరీదా నాయక్ గారు మమతా వర్మ ఐఎస్ గారు అదేవిధంగా సునీత రాయ్ గారు లోకా పవని గారు అదేవిధంగా నిరుపమా కోటూర్ గారు సునీత ఏ సునీత గారు అదేవిధంగా ఇక్కడికి వివిధ స్టేట్స్ నుంచి వచ్చినటువంటి మా సిస్టర్స్ అందరికీ కూడా హార్ట్లీ వెల్కమ్ టు తెలంగాణ ఐఎమ్ అనేబుల్ టు స్పీక్ ఇన్ ఇంగ్లీష్ ఆర్ హిందీ సో ప్లీజ్ అండర్స్టాండ్ మీ ఈరోజు చాలా సంతోషం ఫస్ట్ ఇక్కడ అదేవిధంగా మా ఐఆర్ఎస్ బలరామ్ నాయక్ గారికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు ఈరోజు టూ డేస్ బిఫోర్ మనం అందరం కూడా ఉమెన్స్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ మార్చి అయితే ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడానికి ప్రధాన భూమిక పోషించి అక్రాస్ ఇండియా నుంచి ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి రెస్పెక్టెడ్ అవర్ మినిస్టర్ సెంట్రల్ మినిస్టర్ జి కిషన్ రెడ్డి గారికి స్పెషల్ థ్యాంక్స్ ముఖ్యంగా మైనింగ్లో చాలా తక్కువ ఉమెన్ ఉంటారు పర్సంటేజ్ ఆఫ్ ఉమెన్ అక్రాస్ ఇండియా ఓవరాల్ గ్లోబల్లో కూడా చూసినప్పుడు ఓన్లీ ఎయిట్ టు టెన్ పర్సెంట్ ఉంది ఎక్కువ అటువైపు లేదు బట్ ఎంకరేజింగ్ దిస్ టైప్ ఆఫ్ ఎంకరేజింగ్ అనేది చాలా అవసరము చిన్నపిల్లల్ని మనము మనం కిడ్స్గా ఉన్నప్పుడు నడుస్తూ ఒక్కొక్క స్టెప్ కమ్ కమ్ ఎట్లయితే వాళ్ళను ఎంకరేజ్ చేస్తామో ఆ రకంగా డిఫరెంట్ రంగంలో కూడా అందరు ఉమెన్స్ను ఇలా సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది యాక్చువల్గా ఉమెన్స్ డే అంటేనే ఈక్వల్ వర్క్ ఫర్ ఈక్వల్ పేమెంట్ దానితో స్టార్ట్ అయింది సమాన పనికి సమాన వేతనం అది అక్కడి నుంచి స్టార్ట్ అయింది బట్ బట్ ఇప్పటికి కూడా ఆర్ ఫేసింగ్ డిస్క్రిమినేషన్ ఇన్ వర్క్ ప్లేస్ ఆల్సో సో అలాంటి డిస్క్రిమినేషన్ అనేది మనకు ఉండకుండా ఆకాశమే అద్దుగా అవకాశాలు ఛాన్సెస్ చాలా ప్రభుత్వాలు కానీ ఇంట్లో ఉండే పేరెంట్స్ కానీ ఎక్కువ ఇస్తే తప్పకుండా మరి ఆకాశమే అద్దుగా అక్కడ ఆకాశంలో ఫ్లైట్స్ నడుపుతున్నారు ఇక్కడ అండర్ గ్రౌండ్లో మైనింగ్స్లో కూడా అద్భుతంగా ఉమెన్ మీరు అందరూ కూడా రాణించగలుగుతున్నారు తప్పకుండా ఇంకా సక్సెస్ కావాలని ఈ యొక్క ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ప్రతి ఒక్కరం ప్రతిజ్ఞ చేద్దాం మా అందరికి సపోర్టుగా మేల్ ఈ అంటే మగవాళ్ళందరూ కూడా తప్పకుండా ఉమెన్ ఎంకరేజ్ చేయాలి ఎంపవర్ చేయాలి సపోర్టుగా ఉండాలి తరతరాల ఆపరేషన్స్ ఆపరేషన్స్ నుంచి ఉమెన్ బయటకు రావడానికి ఇంట్లో తల్లిదండ్రులు హస్బెండ్ అండ్ చిల్డ్రన్స్ కూడా సంపూర్ణమైనటువంటి సపోర్ట్ ఉండే విధంగా మరి గవర్నమెంట్స్ డిసిషన్స్ కూడా అన్ని సెంట్రల్ కానీ స్టేట్స్ కానీ ఉమెన్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే విధంగా పాలసీలలో బడ్జెట్లలో కేటాయింప్స్ కూడా అలా చేయాలని చేస్తామని కూడా మేము మీ మా తరఫున కూడా మేము తెలియజేస్తూ సెంట్రల్ నుంచి కూడా ఎక్కువ బడ్జెట్ ఉమెన్ కోసం ఉమెన్ కేర్ కోసం ఉమెన్ సంబంధించినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం సపోర్ట్ చేసే విధంగా ఉండాలని ఈరోజు ఫస్ట్ ఇలా వారి శాఖలో మరి కిషన్ రెడ్డి గారు రెస్పెక్టెడ్ గవర్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు ఒక స్పెషల్గా ఫస్ట్ టైం ఇలా సెలబ్రేషన్స్ తెలంగాణ స్టేట్లో మరి అక్రాస్ ఇండియాలో ఉన్నటువంటి కోల్ మైన్లో పనిచేస్తున్నటువంటి ఉమెన్స్తో నిర్వహించడం మా అందరికి కూడా గర్వకారణం ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు